భావిస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఆ గొప్ప సంఘంలో వారు కూడా మాకు నిరంతరం సహాయ సహకారం అందించడం వల్ల ఈరోజు ఆయనకు వచ్చినటువంటి సౌలభ్యాలన్నీ కూడా మరి వారి పోరాటంలో కూడా వారి భాగస్వామ్యం ఉన్నందుకు కూడా నేను వారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి నారాయణ సార్ గారు కాకుండా మా చెల్లెలు సావిత్రి కూడా ఏనాడు కూడా చాలా సౌముడు సౌముడు నేను మన ఉపాధ్యాయుని భార్యనున్నా అని ఏ ఒక్కనాడు కూడా గర్వపడకుండా ఆ ఒక్కనాడు నిరంతరం ఆమె కూడా పనిచేసుకుంటూ కుటుంబంలో సహకరించినటువంటి మా సావిత్రిని కూడా ఈరోజు ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. వాస్తవానికి చక్కటి సమావేశం ఏర్పాటు చేసినటువంటి వీరికి అందరికీ కూడా కంగ్టి మండల పక్షానికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో కూడా ఉపాధ్యాయులు ఎక్కువ సంఖ్యలో హాజరైనారు కాబట్టి రెండు విషయాల సమస్యల గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీతో గుర్తు చేస్తూ, మిత్రులారా, మనందరం కూడా సమైక్యంగా ఉన్నాం అంటే ఉపాధ్యాయులు అంటే మరొక శక్తి లాగున్నారు కాబట్టి ఈరోజు సమాజంలో తలెత్తుకుని తిరిగేటువంటి పరిస్థితులు మనకు వచ్చిన విషయాన్ని ఉపాధ్యాయులందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నుంచి కూడా బదిలీల విధానం లేనప్పుడు, బదిలీల విధానాన్ని కొని తెచ్చుకున్నప్పుడు కూడా ఆ రోజు పిఆర్టీ సంఘం కీలక పాత్ర పోషించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు బదిలీలు ఏ ఉపాధ్యాయుని బదిలీ వారే చేసుకున్నటువంటి రోజులు వచ్చినాయి. వేతనాల విషయంలో కానీ, పిఆర్సీ విషయంలో కానీ పిఆర్సీ సంఘం శ్రమ ఎంతో ఉంది కాబట్టి ఈరోజు ఉపాధ్యాయులు ఉన్నతంగా బతుకుతున్నాం. తప్పకుండా ఈ విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీరందరికీ కూడా తెలుసు, ఈరోజు జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో మేము గమనించినాం, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు శాసనమండలి నియోజకవర్గాల్లో మరి శ్రీపాల్ రెడ్డి గారు గెలవడం వల్ల ఈరోజు ఉపాధ్యాయుల పక్షాన కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నటువంటి లక్ష మంది లోకల్ బాడీ ప్రభుత్వ ఉద్యోగులు, గురుకుల పాఠశాలల ఉద్యోగులు, అదే కేజీబీ ఉద్యోగులు లక్ష నలభై వేల ఉపాధ్యాయులందరికీ కూడా ఏకైక ఎమ్మెల్సీ శ్రీ శ్రీపాల్ రెడ్డి గారు ఈరోజు గెలవడం వల్ల ఉపాధ్యాయుల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరితో గుర్తు చేస్తా ఉన్నాం. మిత్రులారా, వారు ఎమ్మెల్సీ గెలిచిన మరుక్షణం నుండి నాకు కూడా మీ అందరి ఆశీర్వాదంతో అనేక రోజుల్లో ఈ ప్రాంతంలో పనిచేసినందుకు గుర్తింపుగా నన్ను ప్రమోట్ చేసినట్టు మీకు అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర సంఘ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కూడా నిరంతరం ఇప్పటికే ప్రధానమైనటువంటి సమస్యల కొరకు ముఖ్యమంత్రి గారిని ఇప్పటికే మూడు సార్లు కలిసిన సందర్భాన్ని మీకు అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పకుండా పెండింగ్ బిల్స్ ఎప్పుడు లేనటువంటి పరిస్థితి, ఉపాధ్యాయులకు ఉద్యోగులకు డిఏ.
విడుదల విషయంలో కానీ, రిటైర్మెంట్ ఉద్యోగులు బకాయిల విషయంలో కూడా ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి త్వరలో పెండింగ్ బిల్లులన్నీ కూడా మరి పూర్తి చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిన విషయాన్ని కూడా మీరందరూ సోషల్ మీడియాలో గమనిస్తా ఉన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు బదిలీలు పదోన్నతులు పది సంవత్సరాలు జరగకపోతే ఆ ప్రభుత్వం మీద నూతనంగా ఏర్పడే ప్రభుత్వం సహాయ సహకారాలతోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసి తప్పకుండా బదిలీలు పదోన్నతులు నిర్వహిస్తాం, లేకపోతే శాసన మండలి ఎన్నికల్లో ఓటడుగమని ఛాలెంజ్ చేసి రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా ఉద్యోగ విరమణ పొందకముందే ఇరవై రెండు వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించినటువంటి సంఘం పిఆర్టీ సంఘం. దానికి అంత శక్తినిచ్చింది కూడా ఎవరో కాదు, మీ ప్రాథమిక సభ్యులనే విషయాన్ని నేను ప్రగాఢ విశ్వసిస్తా ఉన్నా. అదేవిధంగా గత పిఆర్సీలో కూడా ఆ రోజున్న ప్రభుత్వం కేవలం ఐదు శాతం ఫిట్మెంట్ ప్రకటిస్తే కాదు, శాస్త్రీయమైన పిఆర్సీ కావాలి, శాస్త్రీయమైన పిఆర్సీ రాకపోతే అమరణ నిరాహార దీక్ష చేస్తాం అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ రోజు హెచ్చరించి ముప్పై శాతం పిఆర్సీని శాసనసభలో పిఆర్సీ సంఘం పేరు చెప్పి ప్రకటించిన విషయాన్ని ఈ రోజు ఉద్యోగుల ఉపాధ్యాయుల ముందట గర్వంగా ఈ రోజు తలెత్తుకొని సమావేశంలో తెలుపుకోగలుగుతా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఉపాధ్యాయ మిత్రులారా, ఈ రోజు కార్యదర్శి ఫరీద్ గారు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షుడు సోదరుడు శ్రీ మానయ్య గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఆకుల ప్రభు గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాష్ట్ర మాజీ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు జేవీసీ గారు, అదేవిధంగా కిఫాయత్ గారు, మన్మథ కిషోర్ గారు, వేదికపై పిఆర్టీ బాధ్యులు అనిల్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కంకి మండల విద్యాధికారి శ్రీ రహీముద్దీన్ సార్ గారు, సిర్గాపూర్ మండల విద్యాధికారి శ్రీనివాస్ గారు, గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు మరి సురేష్ గారు, నర్సింగ్ గారు, శ్రీనివాస్ కంటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి మరి మా పెద్దలు గుండు శంకరయ్య గారు, అదేవిధంగా పిఆర్టీ మరి సీనియర్ అడ్వకేటు శ్రీ గోవర్ధన్ గుండు వెంకటరామన్ గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి మరి రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయ మంగళప్ప సార్ గారు, రిటైర్డ్ అయిన ఉపాధ్యాయ నారాయణ సార్ గారు, శేఖర్ గారు, రాష్ట్ర బాధ్యులు, వేదిక పైనటువంటి నారాయణఖేడ్, కల్లేర్, కంకి, మనూర్, నాగల్గిద్ద, సిర్గాపూర్ ఎనిమిది మండలాల అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా జోగిపేట మండలం పిట్ల మండల అధ్యక్ష కార్యదర్శులు, మరి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి నారాయణ సార్ గారి బంధుమిత్రులు, పిఆర్టీ మండల జిల్లా బాధ్యులు అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర సంఘం పక్షాన మీ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. నేను మొదటి నుంచి గమనిస్తా ఉన్నా, మా బావగారు ఎట్లా నిండుకుంటారో ఎవరిని ఏమనకుండా ఎంతమంది వచ్చి దిగిపోయినా అంతమంది సమావేశంలో నిండుగా కనబడుతున్నారు. ఎందుకంటే చూస్తా ఉన్నాం, అనేక మంది డిస్టర్బ్ అయ్యి ఎంతమంది వెళ్ళిపోయినా మరి వేదిక మాత్రం నిండుగా ఉంటుందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా నారాయణ సార్ గారి గురించి నేను ఎంత మాట్లాడాలో నాకంటే ఎక్కువ వేదిక కింద కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిని అడిగితే తెలిసిపోతుంది. ఎందుకంటే ఎవరైనా ఒక అభినందన సభ కార్యక్రమానికి వచ్చినామంటే అతిథులుగా మరి వారి గురించి, వారు చేసిన కార్యక్రమాల గురించి, వారి వృత్తిలో ఎటువంటి పనులు చేసినారు అనేటువంటి విషయం గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడతాం. కానీ ఈయన వినూత్నంగా నారాయణ సార్ గురించి ఈ వేదిక కింద ఉన్నోళ్ళు కానీ వేదిక మీద ఉన్నోళ్ళు కానీ ఎవరిని అడిగినా నారాయణ సార్ చాలా మంచివారు, చాలా సౌమ్యులు, ఎవరికి హాని తలపెట్టినటువంటి వ్యక్తి, చీమకు కూడా హాని కలగనిటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న వాళ్ళందరూ కూడా తెలియజేస్తారు. వాస్తవం చెప్తా ఉన్నా, వారికి అంతటి సహనం ఉంది, వారికి అంతటి మంచి పేరున్నది. ఎవరు వారి పని వారు చేసుకుంటూ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఉన్నటువంటి వ్యక్తి మా బావగారు. వాస్తవం చెప్పాలంటే నిజంగా. కానీ ఈరోజు మా బావగారి కంటే కూడా ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రస్తావించబడేటువంటి కార్యక్రమం ఒక ఒకరున్నారు, ఒక శక్తి. వారు ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి నారాయణ కాదు, వారి తల్లి గారు. వాస్తవంగా వారి తల్లి నింగక్క గారు. వారు మేము పుట్టక ముందే వారి అదృష్టమో దురదృష్టమో తెలియదు, కొడంగల్కి వస్తే పిల్లల్ని చేతిలో పెట్టుకొని బీబీపేటకు రావడం జరిగింది. అది కూడా మాకు తెలియదు. కానీ మా నాన్నలందరూ కూడా వారిని ఎంతనో ఆదరించి మా నింగక్క గారి కష్టం చూస్తే ఎవరు కూడా కళ్ళకి నీళ్ళు ఆగాయి. నేను గమనించిన ఇప్పటి వరకు ఆమె కష్టం చేయనటువంటి రోజు లేదు. ఆమె పండగ రోజు కూడా సైకిల్ పూజ చేసి ఈరోజు నారాయణ సార్ గారిని ఇంత ఉత్తమంగా తీర్చిదిద్దింది. నిజంగా నారాయణ.